హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇదిగోండి, ఈరోజు శని త్రయోదశి అని టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఈరోజు శనీశ్వరునికి తైలాభిషేకం చేసుకుంటే మంచిదని అయ్యవారు చెప్పారు. అందుకని ఈరోజు నేను గుడికి వెళ్ళాను. మామూలుగా గుడికి వెళ్ళేటప్పుడు ఏవైతే పూజా సామాగ్రి తీసుకెళ్తామో వాటితో పాటు కాసిన్ని మంచి నూనె, బెల్లము, నువ్వులు కూడా తీసుకెళ్లాల్సి ఉంటుందండి. ఈరోజు తీసుకెళ్ళినటువంటి ఈ పూజా సామాగ్రితోనే స్వామికి అభిషేకం చేసి పూజ అన్నది నిర్వహిస్తూ ఉంటారు.
గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమా అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యస్య భో నామ రూపాభ్యం యా దేవి సర్వమంగళా తయోస్మరణాత్ పుంసాం సర్వదోషమంగళా లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం వరాభవః ఏతాం ఇందేవరస్య మోసయస్తో జనార్దనః. ఆపదామహర్తారం ధాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం హస్తం ప్రక్షాళ్య అపవిత్ర పవిత్రో వా సర్వాస్థంగతోऽపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవాక్య అభ్యంతరశుచిః. ఆచమ్య కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. మధుసూదనాత్మా వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకేశాత్మా పద్మనాభాన్మ దామోదరాన్మ సంకర్షణాత్మ వాసుదేవాన్మ పద్మనాన్మ పురుషోత్తమాన్మ దోక్షాన్మ చ్యుతానంతాన్మ నారసింహాత్మ ఉపేంద్రాన్మ హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణపరబ్రహ్మణ్యే నమో నమః. ఓం మాధవార్థం దేవానాం గమనార్థం రాక్షస గురుఘంటానావదత్రదేవ ఆహ్వానలాంఛనం. ఓం ఇతి ఘంటానాదం కృత్వా ఓం శ్రీభారత సమస్తదక్షద్వారా శ్రీపరమేశ్వరమధ్యస్య శ్రీపరమేశ్వరపీఠ్యర్థం శుభే శోభనే ముహూర్తార్థ బ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్రీశ్వేతవరాకల్పే వైవస్వన్వంతరే కలేఘే ప్రథమ పాదే జాంబోద్వీపే భారతవర్షే భారతఖండే మేరోదక్షిణభాగే శ్రీశైలస్యాగ్నే కోణే కృష్ణాకావేర్యో.
मध्यप्रदेशे समस्त ब्राह्मण हरिहर गुरुचरण सन्निधौ वर्तमानेन श्रीक्रोधिनाम संवत्सरे दक्षिणागणे श्रावणमासे वर्ष ऋतुः त्रयोदश्यायां स्थिरवासरयुक्तानां शुभनक्षत्रशुभयोगकरणे मङ्गलशेषनिष्ठायाम् अस्यां शुभतिथौ।
ఏ పూజ అయినా కూడా మనం ప్రారంభించే ముందు ఆచమనం చేసుకుంటాము. ముందుగా హస్త ప్రక్షాళనం అంటే చేతులు శుద్ధి చేసుకొని అక్కడ ఉన్నటువంటి పూజా ద్రవ్యాలన్నింటినీ కూడా మంత్రోచ్చారణతో శుద్ధి చేస్తారనమాట. ఆ తర్వాత ఆచమనం చేసుకున్న తర్వాత గోత్రనామాలతో సంకల్పం అన్నది చేసుకుంటాం అనమాట.
సకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్యం ఐశ్వర్య ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థే ఇష్టకామ్య సిద్ధ్యర్థే మనోవాంఛ ఫల అవాప్యర్థే వర్షే వర్షే ప్రయుక్తానాం శ్రీ సర్వసిద్ధి వినాయక స్వామినః ఆలయేషు స్థిత శ్రీ శనేశ్వర స్వామినః ముధ్యస్యానాం
సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్యం ఐశ్వర్యం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థే ఇష్టకామ్య సిద్ధ్యర్థే మనోవాంఛ ఫల ఆవ్యాప్యర్థే వర్షే వర్షే ప్రయుక్తానాం శ్రీ సర్వసిద్ధి వినాయక స్వామినః ఆలయేషు స్థిత శనేశ్వర స్వామినః ముద్యస్యానాం శ్రీ శనేశ్వర స్వామినః ప్రీత్యర్థే తైలాభిషేకాంచ కరిష్యే.
శ్రీ శనేశ్వర స్వామినః ప్రీత్యర్థే తైలాభిషేకాంచ కరిష్యే. తదంగం ప్రసూచికాం శ్రీ శనేశ్వర స్వామినః పూజాఖ్యం కర్మ కరిష్యే.
తదంగం ప్రసూచికం శ్రీ శనేశ్వర స్వామినః పూజాఖ్యం కర్మ
స్వామికి నమస్కారం చేసుకొని శనేశ్వర స్వామి నమో నమః. ఓం సద్ఘోషాదం ప్రపద్యామి సద్ఘోషాదాగవై నమో నమః. భవే భవేనాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఓం జయ శనేశ్వర స్వామినే నమో నమః. ఓం దేవేరవిష్టగ ఆపో భవంతు పీతకే తయోరవిశ్రవంతు నః. ఓం కాకధ్వజాయ విద్మహే నాగాపుత్రాయ ధీమహి తన్నో శనేశ్వర ప్రచోదయాత్. ఓం శనేశ్వర స్వామినే నమో నమః. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శనేశ్వర స్వామినే నమో నమః. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః सर्वेभ्यः सर्वसर्वेभ्यो నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శనేశ్వరస్వామినే నమో నమః.
అభిషేకం చేసిన తర్వాత ధూపం వేసి దీపం పెట్టి నైవేద్యం పెట్టి అష్టోత్తరాలతోనూ సహస్రనామాలతోనూ మళ్ళీ అర్చన చేస్తారనమాట.
కరిష్యే. ఓం శనేశ్వరాయ నమః. ఓం విరాక్షతగే నమః. ఓం వీరాగే నమః. ఓం సర్వేశాగే నమః. ఓం శ్రీ శనేశ్వర స్వామినే నమో నమః. నానావిధపరిమళపత్రపుష్పాక్షతపూజాని సమర్పయామి. దివ్యధూపమాగ్రాపయామి. ఓం ధూపమాగ్రాపయామి. ఓం ప్రోక్ష్య సంప్రోక్ష్య ధనారికేలకదలీఫల గుడవక్షభోజనవేదాని సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. శనేశ్వర స్వామినే నమో నమః. ఓం హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి రబ్ధో జానేతి ఏకధా బ్రాహ్మణోపహరతి ఏకథైవ జమానాకిష్ఠేజో దధాతి.
అభిషేకము, హారతి అన్నీ అయిపోయిన తర్వాత ప్రదక్షిణలు చేయాలి. ఈరోజు శని త్రయోదశి కాబట్టి ప్రత్యేకించి శని భగవానునికి ప్రదక్షిణలు చేయాలి. అవి 19 ప్రదక్షిణలు చేయాలని చెప్పారు అయ్యవారు. కొంతమంది నవగ్రహాల దగ్గర పూజలు చేసిన తర్వాత లేదు డైలీ నవగ్రహాల చుట్టూ చుట్టిన తర్వాత కాళ్ళు కడుగుతూ ఉంటారు. అలా అయితే కాళ్ళు కడగాల్సిన అవసరం లేదండి. మనం గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నవగ్రహాలనన్నీ కూడా ప్రదక్షిణలు చేసిన తర్వాత గర్భగుడిలోకి వెళ్తాం కాబట్టి ఆ దోషం అన్నది మనకు అంటదు అంటారు. కాబట్టి కాళ్ళు ప్రత్యేకించి కడుక్కోవాల్సిన అవసరం లేదు. అసలు గుడికి వెళ్ళొచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడగడం లాంటిది, స్నానాలు చేయడం లాంటిది చేయకూడదండి. ఎందుకంటే మనం ఎక్కడైనా కీడుకు వెళ్ళొచ్చినప్పుడు మాత్రమే ఇంట్లోకి వెళ్ళే ముందర కాళ్ళు చేతులు కడుక్కొని ఆ తర్వాత తల స్నానం చేస్తూ ఉంటాం. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇలాంటి పొరపాట్లు అయితే చేయకూడదండి. ఒక్కసారి మనము గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత మన పాపకర్మలన్నీ కూడా అక్కడే తుడిచిపెట్టుకొని పోతుంది. మనం స్వచ్ఛంగా గుడి నుంచి బయటకు వస్తాం. కాబట్టి గుడికి వెళ్ళొచ్చిన తర్వాత మన దైనందిన జీవితాన్ని మనము యథావిధిగా గడపవచ్చు. మనము ఎప్పుడైనా ప్రదక్షిణలు చేసేటప్పుడు చేతులతోనో నోటితోనో లెక్క పెట్టకుండా పువ్వులతోనో వక్కలతోనో పసుపు కొమ్ములతోనో ఏదో ఒక ద్రవ్యంతో ఆ ప్రదక్షిణల్ని లెక్క పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఆ పువ్వులని స్వామి పాదాల దగ్గర సమర్పించుకోవాలి.